లైక్ కొడదాం, సబ్స్క్రైబ్ చేద్దాం.
మన కారు వత్తు వత్తు మనకు చెప్పినాక హైవే మీద ఆగిపోయింది. మొత్తం 1033 కాల్ చేసినాం, 1033 వాళ్ళు వచ్చిర్రు. చూసిరుగా వాళ్ళ కార్ని మన కార్ ముందు ఆపి మరీ వెనక మొత్తం బారికేడ్లు పెట్టిరు. ఎక్కడెక్కడ ఆపిరు. నీ అమ్మ మనది మొత్తం కొన్న రోజే దుమ్ము లేపుతుంది. అయితే టైర్లు ఫ్రంట్ టైర్ చెప్పినాక మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. తర్వాత 1033 వాళ్ళు వచ్చిర్రు. ప్లస్ పోతే అన్న వాళ్ళు లైన్ మీద పోతూ పోతూ కూడా అన్న వాళ్ళు వాళ్ళ వేరే పని మీద వాళ్ళు వ్యవసాయమే అన్న ఆటో ఫీల్డ్. పాపం దీని పంచ అసలు యాక్చువల్ అది మొత్తం హార్డ్ అయిపోయింది. చూసిరుగా మన టైరు దాని పరిస్థితి మొత్తం ఈ విధంగా అయింది. అసలు రాట్లే. గడ్డపార గిడ్డపార తీసుకొని చాలా సేపు కొట్టి కొట్టి మరీ మన అన్ని బయట తీసిరు. యాక్చువల్లీ అన్నోళ్ళు చేపట్టి ఈరోజు మనం టైర్ స్టెప్ని ఎక్కిస్తారు 1033 వాళ్ళు. ఇక మనం వెళ్తాం ఇంటికి, లేదంటే మాత్రం ఈరోజు మనం ఈయన జీలా చెరువు కూసుమంచి దగ్గర నైట్ హాల్ట్ చేయాల్సి వచ్చేది. ఏదేమైనా అన్నలు కూడా కొంచెం మనకు సపోర్ట్ చేసిరు. పోయేటోళ్ళు మనకేం పట్టింది అని అట్నే వెళ్ళిపోతే ఇబ్బంది. ఫ్యామిలీ ఉంటారు కొందరు, సింగిల్. నేను సింగిల్గా ఉంటేనే అంత రిసీవ్ చేసుకుని, ఇంకా ఫ్యామిలీ పిల్లలు ఉన్నా కూడా ఎవరైనా సరే అన్న వాళ్ళ లెక్కనే ఎక్కడ ఎవరికైనా ఇబ్బంది అయితే కొంచెం ఆపి కొంచెం ఏదైనా ఉంటే చూడండి అన్న, ఇంటి ఫ్యామిలీ లెక్క. ఓకేనా? మన కార్ అయితే మస్తు ఈరోజు మస్తు ఇది చేసింది. ఏదైనా స్టెప్ని అయితే వేసినాం. మనకు మీకు కూడా వీడియోలు మొత్తం టైం టైం పెట్టడానికి ఆ బాబా మరి వీళ్ళిద్దరిని పంపించినట్టుంది. అన్న వాళ్ళు చూసిరుగా వాళ్ళ టైరు, వాళ్ళ సామాన్లు, హెల్మెట్ మొత్తం బండి పక్క కాపి మరి మనకు చాలా హెల్ప్ చేసిరు. పోతే ఇక్కడ తేజాకారం మొత్తం ఎండబెడుతురు. మొత్తం ఇటు కూసుమంచి ఏరియా మొత్తం తేజాకారం పవర్ఫుల్ తేజ ఏరియా. అటు ఇటు అయితే మన స్టెప్ని తెక్కించినాం. ఈరోజు వీడియోలు పెట్టడం కానీ కారు కొనాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయి. మనం ఏదో కారు కొందామని పోయినాం, చుక్కలు చుక్కలు అవపడా అనుకున్నాం. అది ఈరోజు టైర్ బ్లాస్ట్ అవ్వడము, హైవే మీద ఆగిపోవడము, 1033 వాళ్ళు రావడము. యాక్చువల్లీ అసలు ఇది అయ్యేది కాదు, ఏదో దేవుని ద్వారా అయితే టైర్ అయితే బయటకు వచ్చింది, అయ్యింది. ఏదేమైనా మీరు కూడా 1033 హైవే మీద చేసేటప్పుడు ఏమైనా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఎమ్మటే 1033 కాల్ చేయండి, ఎమ్మటే స్పాట్లో వచ్చి రిసీవ్ చేసుకుంటారు, ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఓకేనా అన్నా? రైట్ అన్నా, రైట్, ఓకే రైట్, ఉంటా. ఇంటికి పోయి ఇంకో వీడియోలు పెడతా.